Friends, welcome back to our channel. Me Devi vijay vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, మా వారి బర్త్డే అనమాట నెక్స్ట్ డే. అయితే నేను మా పిల్లలు అయితే సర్ప్రైజ్ చేయబోతున్నాం మా వారికి అయితే. అందుకోసం మా ఫేసెస్ చూసారా హ్యాపీనెస్ మా వారికి అయితే తెలియదు అనమాట. ఏమేమి చేయబోతున్నాం ఏంటనేది కొంచెం ఈ వీడియో చూస్తూ ఉండండి, మీకు తెలుస్తూ ఉంటుంది. అయితే బుక్ చేసేసాం అనమాట. నేను దీక్ష వెళ్ళి అయితే ఆ వీడియో అయితే పెడతాను, చూడండి. ఆ కేక్ బుక్ చేయడానికి అయితే ఎవరెవరు వచ్చా ఏంటనేది చూస్తూ ఉండండి. మా బ్రదర్ వచ్చాడు కేక్ ఆర్డర్ చేయడానికి. దీక్ష తీసుకో, పప్పు తింటానన్నావా? తిన్నావా? ఇంకా చూడు, ఇంకా అదొకటి పక్కన పెట్టు. చేపించు. అది సర్ప్రైజ్.
కేక్ ఆర్డర్ చేసిన తర్వాత షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఈయనకి డ్రెస్ తీసుకుందాం అని చెప్పి నేను దీక్ష అయితే ఆటో బుక్ చేసుకున్నాం అక్కడి నుంచి. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదనమాట, ఇంకా కుదరలేదు, అక్కడే హడావుడి అయిపోయింది నాకైతే.
బుక్ చేసేసి వచ్చేసాం. ఎలాంటి కేక్ ఏంటనేది సర్ప్రైజ్ అనమాట. ఆ కేక్ కటింగ్ టైంలో అయితే చూపిస్తాను ఏ కేక్ డిజైన్ సెలెక్ట్ చేసుకుందాం అనేది. నేను ఈయనకేమో డ్రెస్ అయితే తీసుకున్నాను, వన్ డ్రెస్ బర్త్డేకి అయితే నా తరఫుగా గిఫ్ట్ అనమాట మా వారికి. ఫస్ట్ టైం నేను చేయడం అయితే, ఇప్పుడు దాకా ఎప్పుడు చేయలేదు ఇలాంటి సర్ప్రైజ్ అనేది, ఫస్ట్ టైం నేను చేయడం అయితే. ఇక్కడైతే సీక్రెట్గా అయితే బెలూన్స్ అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాం డెకరేట్ చేయడానికి అయితే. అందరిని అయితే ఇన్వైట్ చేశాను అనమాట. నైట్ 12 o'clockకి కేక్ కటింగ్ అయితే ఉంటుంది. వాళ్ళ డాడీకి వినిపిస్తుంది స్లోగా చెప్పాలట, నా వాయిస్ బిగ్గా వస్తుంది కదా, వాయిస్ స్లో చేయి స్లో చేయి అంటుంది. అయితే ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారంటే మా మమ్మీ వాళ్ళు అయితే వస్తున్నారు, మా సిస్టర్ వాళ్ళు, గుడివాడ సిస్టర్ వాళ్ళు అయితే రాలేదన్నమాట. వాళ్ళైతే రావట్లేదు, ఎందుకంటే వాళ్ళ పిల్లలకైతే కొంచెం ఇప్పుడు బయట కూల్గా ఉంటుంది కదా, ఫీవర్స్ అవి ఉన్నాయంట, అందుకోసం అయితే వాళ్ళు రావట్లేదు.
మా డాడీ బర్త్డే December 10th గుర్తుపెట్టుకోండి.
ఇంకా ఓకే, అయితే నెక్స్ట్ మా మాయ వాళ్ళకి, మా పిన్ని వాళ్ళకి, ఇంకా ఈయనకి ఈయన కజిన్ బ్రదర్స్ అందరికైతే కాల్ చేశాను అనమాట. వీళ్ళ బ్రదర్కి కూడా కాల్ చేసాం, అందరూ వస్తామని చెప్పారు. ఇవన్నీ అయితే మా వారికి అయితే తెలియదు అనమాట. మేము సర్ప్రైజ్ చేద్దామని చెప్పి అందరిని అయితే ఇన్వైట్ చేస్తాం. 12 అవ్వగానే వాళ్ళైతే అందరు ఇంట్లోకి అయితే ఎంటర్ అవుతారనమాట. ఇంకా కింద అయితే డెకరేషన్ చేయాలి. ఈయన అయితే టీవీ చూస్తున్నారు. పదండి వెళ్ళి పడుకుందాం అనుకుంటున్నాను కానీ ఆ పద పద అంటున్నారు, అక్కడే కూర్చొని టీవీ చూస్తున్నారు. సరే ఇంతలో బెలూన్స్ అయినా రెడీ చేసుకుందాం అని చెప్పి ఈ రూమ్లో అయితే రెడీ చేస్తున్నాం. స్లోగా స్లోగా చేయి, సౌండ్ వస్తుంది డాడీ. ఏ ఇది ఉండాలిగా, అదో ఉందిగా, దాంతో చేయి.
ఒకటే ఉంది.
ఊది ఊది దీక్ష ఫేస్. ఓయ్ ఓయ్ అయ్యో
ఇదంతా చాలా
చాలు. థ్రెడ్స్తో ప్లాస్టర్ ఉండాలిగా.
అది మొత్తం అయిపోయిన తర్వాత పెట్టాలి.
ఓకే
అంతా మొత్తం అయిన తర్వాత చుట్టేద్దాం.
ఓకే అయిపోయిందా? దీక్ష అయిపోయిందా? చెయ్యి తొందరగా, 1 అవరే ఉంది టైం. ఫ్రెండ్స్ టైం వచ్చేసి 11:30 అవుతుంది. మీ విజయ్ గారు పడుకోరు కూడా పడుకోవట్లేదు. ఎప్పుడు కూడా 11 కల్లా పడుకునే వాళ్ళు రూమ్ దగ్గరికి వెళ్ళి. ఇప్పుడేమో 11:30 అవుతుంది, టీవీ చూస్తూనే ఉన్నారు. చూడాలి వెళ్ళి పడుకుంటున్నా, కొద్దిసేపు ఆగు మూవీ చూస్తున్నాను, ఆగు ఆగు అంటున్నారు. మా టెన్షన్ మామూలుగా లేదనమాట. ఇక డెకరేషన్ చేయాలి ఫస్ట్,
కరెంటు పోవాలి ఫస్ట్.
లేకపోతే ఒక పని చెయ్యి, నెట్ వైర్ లాగేసి ప్లగ్ లాగేసి వచ్చాయి.
అదే కరెంటు పోవాలి, కరెంటు పోవాలి. అక్కడ స్విచ్ ఆఫ్ చేసి వచ్చేస్తా.
అది ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాం.
బెలూన్స్ అన్ని
పైనుంచి రూమ్లో నుంచి అన్నీ దింపామన్నమాట కవర్లో. మళ్ళీ పైకి వెళ్తే ఇలా అన్నీ చూసేస్తారని మా టెన్షన్ మామూలుగా లేదు. ఈయన వెళ్ళి పడుకోవట్లేదు. ఎప్పుడు చెయ్యాలి డెకరేషన్, సర్ప్రైజ్ చేయాలి అంటే ఆయన పడుకుంటేనే కదా.
దాన్ని సర్ప్రైజ్ చేయాలంటే.
ఇంకా హాఫ్ అన్ అవరే ఉంది. హాఫ్ అన్ అవర్లో అన్నీ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. మా దీక్ష అయితే అక్కడే వాళ్ళ డాడీ దగ్గరే కూర్చుంది. పడుకుందాను రా డాడీ అన్న, నువ్వు వెళ్ళమ్మా ఫస్ట్, నేను వెళ్ళి వస్తాను అంటున్నారు, అరుస్తున్నారు మా దీక్ష మీద.
ఏ నేను ఏ దీక్ష వీడియో నేను తీస్తా.
అలా కాదు
నేను పట్టుకుంటాను దీక్ష, నేను పట్టుకుంటాను, నేను హైట్కున్నాను కదా. దీక్ష పట్టుకోరా ఒకసారి.
దీక్ష,
ఈయనైతే పడుకోవడానికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మేము ఇంకా డెకరేషన్ చేయడం స్టార్ట్ చేసాం. నేను డెకరేషన్ చేస్తున్నా, మమ్మీ డాడీ వచ్చారనమాట. అప్పటికే 11:45 అయిందనమాట. ఇంకా 15 మినిట్సే ఉంది 12 అవ్వడానికి. కానీ టైం అయితే దాటిపోయింది. మేము డెకరేషన్ చేయడానికి చాలా ఎంత సింపుల్గా చేయాలనుకున్నా డెకరేషన్కి టైం పట్టేస్తుంది. ఎంతైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ గంట అయినా టైం మినిమం ఉండాలి. కానీ ఎలాగలాగా ఒక నాకు వచ్చిన దాంట్లో డెకరేట్ చేశాను. దీక్ష అయితే హెల్ప్ చేసింది, మహిత దీక్ష అయితే బాగా హెల్ప్ చేశారు డెకరేషన్ చేసే దాని దగ్గర అయితే. కొన్ని థింగ్స్తో కొన్ని ఐడియాస్తో అలా అలా డెకరేట్ అయితే ఎండ్ చేశాను అనమాట. ఇంకా మా డాడీ కూడా హెల్ప్ చేశారనమాట బెలూన్స్ కట్టే దాంట్లో. మమ్మీ డాడీ ఇద్దరు కూడా కొంచెం చేయేశారు. ఇంకా నలుగురు చేతులు కలిస్తేనే కదా కొంచెం పని తొందరగా అయ్యిద్ది అనేది అప్పుడు తెలిసిందనమాట. మేము ముగ్గురు చేస్తుంటే సగం పని అయింది. ఇంకా మమ్మీ డాడీ కూడా కలిశారు కదా, గబగబా అయితే లాగిచ్చా ఎలాగలాగా. ఇంకా ఇంతలోపు మా పిన్ని వాళ్ళందరూ అయితే ఫోన్ చేస్తున్నారు, అప్పటికే రానా రానా అని చెప్పి ఒక పావు గంట రండి బయలుదేరండి అని చెప్పి చెప్తున్నాం అనమాట. మా సిస్టర్ వాళ్ళందరూ చేస్తున్నారు. సరే అని చెప్పి వాళ్ళు ఒక పావు గంట ఆగిన తర్వాత వచ్చారనమాట. నాది కూడా డెకరేషన్ అయితే చేసేసాను, కంప్లీట్ అయిపోయిందనమాట. కూల్ కేక్ కదా, మా బయట పెట్టేస్తే కూలింగ్ పోయిద్దని చెప్పి వీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టడానికి ట్రై చేస్తున్నారు. అదేమో పెద్ద బాక్స్ ఇచ్చేసారు, అది ఫ్రిడ్జ్లో అయితే పట్టట్లేదు. సరే ఆ బాక్స్ అంతా అట్టపెట్టంతా తీసేసి ఓన్లీ కేక్ పెడదామని చెప్పి వీళ్ళు ట్రై చేస్తున్నారనమాట.
ఫ్రెండ్స్ అందరూ అయితే మీట్ అయిపోయాం. ఇంకా కొంతమంది అయితే రావాలి, వస్తారో రాలేదో అనేది, ఇంకా మిగతా వాళ్ళు వస్తారో రారో అనేది తెలియదు అనమాట. ఇక్కడ కొంతమంది అయితే కూర్చున్నారు. డెకరేషన్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మా వారైతే పడుకుంటారు ఇప్పుడైతే, లేపాలి ఫస్ట్.
మా స్టార్ట్ కర్.
కలలన్నవే కొలువుండని కనులుండి ఏ లాభమంది?
హ్యాపీ బర్త్డే బాబు, హ్యాపీ బర్త్డే.
ఏ కదలిక కనిపించని శిలలాంటి బ్రతుకెందుకంది? తోడు ఒకరుంటే జీవితం ఎంతో వేడుకవుతుంది అంటూ.
Download ShareChat.
నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చేతులు అందిస్తున్నా కొత్తగా. నువ్వు విన్నది నీ పేరేనా, నిన్ను కాదని అనిపించేనా, ఆ సందడి కనపడుతున్నా వింతగా. నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అనుకుంటున్నా నీ తేనెల పెదవులు పలికే తీయదనం నా పేరేనా అది నువ్వే అని.
గంట వీడియో కాల్లో
మా చెల్లి, sister. Hi. Video happy birthday మీ అన్నయ్యది. తీసుకున్నా కొత్త డ్రెస్.
Thank you.
దీక్ష నేను వెళ్ళాం అనమాట బయటికి వెళ్ళి షాపింగ్ చేసాం.
షాపింగ్ చేసాం, డాన్స్ క్లాస్ వెళ్ళా.
బాగుందా డ్రెస్?
ఇంకో డ్రెస్ కూడా సెలెక్ట్ చేసాను కానీ
ఓకే వేసుకొని రండి, ఇంతలో అన్ని సెట్ చేస్తాం. ఇంతకు మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అయ్యారా?
సర్ప్రైజ్ అసలు నమ్మలేదు, చాలా నిజమా అన్నట్టు.
ఇంకా పిలిచాను అరవింద్ మావయ్య వాళ్ళకి, హరి మావయ్య వాళ్ళకి పిలిచాను, వినోద్ వాళ్ళకి పిలిచాను, రాంప్రకాష్ మావయ్య వాళ్ళకి పిలిచాను. వాళ్ళు ఇంకా రాలేదు, వస్తారో రాలేదు రారు అనేది తెలియదు అనమాట. ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయట్లా. వాళ్ళకి కూడా ఫోన్ చేశా.
ఓకే
సరే, ఓకే, డ్రెస్ చేంజ్ చేసా, రా రా.
కేక్ దగ్గర అయితే my dear husband అన్నట్టు రాపిచ్చాను. మా వారు జెంటిల్మెన్ అన్నట్టు టైప్లో చేపించాను అనమాట. కేక్ డిజైన్ అయితే ఎంత స్ట్రెచ్ చేశానో, ఎన్ని డిజైన్స్ వెతికి వెతికి ఈ డిజైన్ అయితే నచ్చిందనమాట. మీకు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే. ఆ రోజైతే ఇద్దరు కూతుర్ల హడావిడి మామూలుగా లేదనమాట. వాళ్ళ డాడీ బర్త్డే చేయాలని చెప్పి ఇద్దరైతే బాగా బాధ్యతగా చేశారు వాళ్ళ డాడీ బర్త్డే అయితే. ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట.
అయిపోయింది.
వీడియో కాల్లో పాట పాడుతున్నారు చూడు చిన్న తమ్ముడు.
ఏం పాట?
పాడండి, కేక్ కలా పాడండి, పాట.
లైట్ వేయండి, లైట్ వేయండి.
మా చెల్లెళ్ళే కాల్లో ఉన్నారనమాట. మా మరిది గారు వాళ్ళ అన్నయ్య కంట కేక్ లేకపోతే ఇంట్లో బ్రెడ్ తినిపిస్తున్నారు, ఇదే కేక్ అనుకోండి అన్నయ్య అన్నట్టు కామెడీ చేస్తున్నారు అక్కడి నుంచి అయితే. ఈయనైతే ఆ అంటున్నారు అదే. ఇంకా అందరం అయితే కేక్ కటింగ్ అయిన తర్వాత కేక్ అందరం అయితే తినిపించుకుంటున్నాం అనమాట. ఇంకా మిగతా వాళ్ళైతే రాలేదనమాట, కొంతమందే వచ్చారు. నైట్ పిలిచాం కదా, ఇంకెవరైతే రాలేదనమాట. అందరినీ అయితే ఫోన్ చేశాను, ఇంకా ఎవరు లిఫ్ట్ అయితే చేయలేదు. ఇంకా మా వరకు అయితే ఇంకా కేక్ కటింగ్ అదంతా అయితే చేశాను అనమాట.
ఏ ఎవరి మీద చాడీలు చాడీలు చెప్పుకుంటున్నారు ఇద్దరు, అమ్మ కొడుకు. ఆహా, ఎవరు? ఆ. కూర్చో కౌశిక్ రా కూర్చో. ఏ మహిత అవన్నీ ప్లేట్లో వేసి చికెన్ అదిగో బయట ఉన్నాయి చూడు. ఓపెన్ చేయాలి.
ఓపెన్
చికెన్. నెక్స్ట్ ఇవేంటి ప్యాకింగ్? బిర్యానీ ప్యాకింగ్స్. ఇది స్లోగా ఓపెన్ చేయి. తీసుకొచ్చే టేబుల్ మీద పెట్టేద్దా. చిల్లీ చికెన్ అనుకుంటా. ఇది
ఏ దాంట్లో
చోటు ప్లేట్ ఉంది.
లేదులే, అలాగే 2 వెరైటీస్ వేసే.
దాంట్లో
పెద్ద పెద్ద స్పూన్ ఏమన్నా? కేక్తో పాటు ఇలా స్నాక్స్, బిర్యానీ అవన్నీ అయితే తెప్పించాను అనమాట. నైట్ తిన్నాం మేమైతే. ఫస్ట్ టైం మేము ఎప్పుడు నైట్ పూట అంత లేట్గా ఎప్పుడు తినలేదనమాట. ఇంకా ఫస్ట్ టైం ఓన్లీ కేక్ ఏం పెడతానులే అని చెప్పి స్నాక్ కూడా తెప్పించాను అనమాట. కొంచెం చిల్ అవుతారులే తింటారని చెప్పి డ్రింక్ బాటిల్స్ అవి కూడా తెప్పించాను. చాలా తెప్పించేసాను కానీ ఎవరు రాలేదనమాట. మా వరకే చేసుకున్నాం. హాఫ్ మెంబర్స్ అయితే వచ్చారు. అతిథులందరూ తిన్న తర్వాత ఇంకా లాస్ట్లో అయితే మేము ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని నలుగురం తింటున్నాం అనమాట. వాళ్ళు హ్యాపీగా తినిన తర్వాతే మేము తింటే తృప్తిగా ఉంటుందన్నమాట. వాళ్ళు తృప్తిగా తింటే మేము తృప్తిగా తిన్నట్టే. ఫంక్షన్ అయితే చాలా హైలైట్ అయిపోయింది అనమాట. చాలా బాగా జరిగింది నాకైతే అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి.
పచ్చని చిలుకలు తోడు.
బాయ్, thank you వచ్చినందుకు. నైట్ అయినా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. చాలా హ్యాపీ హ్యాపీగా జరిగింది నేను బర్త్డే అయితే అనుకోకుండా. ఏమైంది? Okay bye. వెళ్ళు కిందకి వెళ్ళు, లైట్లు వెళ్ళు పార్కింగ్లో.
Dogs plate.
Plate అంటే తీసుకెళ్ళు.
మా సిస్టర్ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారనమాట. నేను మమ్మీ అయితే కింద వరకు వెళ్దాం అని చెప్పి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఇలాగ మా వారికి ఇలా బర్త్డే సెలబ్రేషన్ చేశానని చెప్పి చిన్న క్లిప్ అయితే ఒక సాంగ్ పెట్టి ఇలా అయితే పెట్టానమాట. చాలామంది కామెంట్ చేశారు, అలాగా నిద్రలో ఉన్నప్పుడు షాకింగ్గా బెలూన్స్ అవన్నీ పగలు కొట్టకూడదు అని చెప్పి. నాకంత ఐడియా అయితే రాలేదనమాట. మీరు చూపించిన అభిమానానికి thank you so much. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇంత జాగ్రత్త చెప్పినందుకు. ఇంకోసారి చేయను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అందరూ అయితే వెళ్ళిపోయారు ఫంక్షన్. ఇంకా మమ్మీ ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు, డాడీ ఇంకా మావయ్య పడుకున్నారు. ఇంకా మేమైతే మీటింగ్ పెట్టామన్నమాట. సర్ప్రైజ్ చేసిన గురించి, బర్త్డే గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. రేపటి సంగతి చూడాలి. రేపు ఎక్కడికి పార్టీ మీ విజయ్ గారు?
3 అవుతుంది టైము. 3.
3 టైం చూసారా?
3 పావు తక్కువ
2:45 అయింది టైం. రేపు మీ విజయ్ గారు పార్టీ ఇవ్వాలి.
తెల్లారిపోయింది.
మా పార్టీ అయిపోయింది.